Okay, right. Good morning Narsapur. Hi guys, welcome back to my channel NagoorVlogs. Right now మనమైతే ఈరోజు నర్సాపూర్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఈరోజు నర్సాపూర్ రైల్వే స్టేషన్ ఎందుకున్నామంటే మనకి నర్సాపూర్ నుంచి తిరుమలమలై అనగా అరుణాచలం ట్రైన్ అయితే ఇనాగ్రేషన్ అయితే చేస్తున్నారు. మీరు ఎవరైనా అరుణాచలం వెళ్ళాలనుకుంటే ఈ వీడియో మాత్రం కంపల్సరీగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు ఏది కూడా అర్థం కాదు. చూడండి ట్రైన్ ఎంత నీట్గా అయితే రెడీ చేశారో. ఇది మనకి నర్సాపూర్ నుంచి తిరుమలమలై వెళ్తుంది. తిరుమలమలై నుంచి మన నర్సాపూర్ వచ్చి నర్సాపూర్ నర్సాపూర్ నుంచి బెంగళూరు రేక్ షేర్ అయితే ఉంది మనకి ట్రైన్ కి. ఈ రోజు మనకి ఇనాగ్రేషన్ ఉంది కదా, సో దాని వల్ల అయితే డెకరేషన్ అయితే చేస్తున్నారు మొత్తం ట్రైన్ కి అంతా. ఎస్, మనకి మాటల్లోనే వ్యాగ్ నైన్ లోక్ అయితే వస్తుంది. మన ట్రైన్ కి అటాచ్ చేయడానికి అయితే తీసుకొస్తున్నారు అనమాట ఫిట్ లైన్ లోకి. మనకు ఆ పక్కన ట్రైన్ అయితే వెళ్తుంది కదా, ఆ ట్రైన్ ఏంటంటే నర్సాపూర్ టు నాగర్సోల్ ఎక్స్ప్రెస్ అయితే డిపార్చర్ అయితే అయిపోతుంది. ఫైనల్లీ మన లోకో అయితే అటాచ్ చేస్తారు. ఇదిగోండి ఇటు పక్క కూడా మనకి డెకరేషన్ అయితే చేస్తున్నారు. మనం ఇప్పుడు ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి లోకో అటాచ్ చేశాక మన ట్రైన్ అయితే ఇలాగైతే ఉందన్నమాట. ఎల్హెచ్పి కోచ్లతో అయితే మనకి ఈ ట్రైన్ అయితే నడుస్తుంది మనకి నర్సాపూర్ టు తిరుమల వలై. మన అరుణాచలం స్పెషల్ ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ మీదకి అయితే తీసుకొచ్చేస్తున్నారు. మన అరుణాచల్లో ట్రైన్ కోచ్ పొజిషన్ వచ్చి వెనకాల ఎస్ఎల్ఆర్ ఒకటి, రెండు జనరల్ అయితే ఉంటాయి. మనకి ఫ్రంట్ కూడా ఒక ఎస్ఎల్ఆర్, రెండు జనరల్ అయితే ఉంటాయి. ఒక A one coach, B one coach, B two కోచ్లు అయితే ఏసీ కోచ్లు మూడు కోచెస్ అయితే ఉంటాయి. మనకి స్లీపర్ కోచెస్ అయితే పద్నాలుగు కోచెస్ అయితే ఉంటాయి. మొత్తం మనకి ఈ ట్రైన్ ఫార్మేషన్ వచ్చి మనకి ఇరవై మూడు కోచ్లతో అయితే రన్ చేస్తున్నారు. ఇది వీక్లీ స్పెషల్ అనమాట. ఒకవేళ మనకి జనాల రద్దీ కనుక బాగుంటే కనుక ఇంకా డైలీ కూడా నడిపే అవకాశం ఉంటది. ఇది ఏంటంటే ప్రస్తుతానికి అందాక మనకి వీక్లీ స్పెషల్ కింద అయితే నడుపుతున్నారు రైల్వే శాఖ. ఇదే కనుక ఫ్లోటింగ్ కనుక ఉంటే కనుక మనకి డైలీ కూడా నడిపే అవకాశాలు ఉంటాయి. ట్రయల్ రన్ అన్నమాట ఇది. మనకి ఒక ఎనిమిది ట్రిప్లు అయితే ట్రయల్ రన్ అయితే ఇచ్చారు. ఒకవేళ జనాల రద్దీ కనుక బాగుంటే కనుక మనకి ఈ ట్రైన్ కంటిన్యూ కూడా అవ్వచ్చు అని చెప్తున్నారు. ఎస్, ఇదిగోండి చూడండి, ఎస్ఎల్ఆర్ డెకరేషన్ మాత్రం ఇరగదీస్తారు, మామూలుగా లేదు. మన నర్సాపూర్ స్టేషన్ మొత్తం ఇప్పుడు ఒక పండగ వాతావరణం అయితే చూస్తున్నాం మనం. చూడండి ఎంత జనం అయితే వచ్చారో, క్రౌడ్ అయితే మామూలుగా లేదు. లోకో కూడా ఇప్పుడు డెకరేషన్ అయితే చేస్తున్నారు, రెడీ అవుతున్నారు లోకోకి డెకరేషన్ చేయడానికి. మన లోకోకి అయితే మామిడి తోరణాలు అయితే కడుతున్నారు. ఎలా కట్టాలి ఏంటని చెప్పి ప్లాన్ అయితే వేసుకుంటున్నారు వీళ్ళందరూ మొత్తం.
మా వాళ్ళు అయితే ఏమండి ట్రైన్తో పాటు మమ్మల్ని కూడా వీడియో తీయండి అంటే మేము సరే రండి వీడియో అయితే తీసుకుందాం అని చెప్పి వీడియో అయితే తీసుకుంటున్నాం మేము ముగ్గురును. ఫ్రంట్ లోగో డెకరేషన్ చేస్తున్నారని చెప్పి అక్కడ వీడియో షూట్ చేస్తుంటే మన back side Telugu traveller bro అయితే కనబడ్డాడు. వెంటనే వెళ్ళాము, మనం హాయ్ చెప్పమని హాయ్ చెప్పాడు. నెక్స్ట్ జేఎస్కే బ్రో అనమాట. ఈ బ్రో అడిగాను ట్రావెల్ చేస్తున్నారంటే అరుణాచలం వెళ్తున్నారంటే వెళ్తున్నానని అన్నారు. ఎస్ ఫైనల్లీ మన లోగో అయితే రెడీ అయితే చేశారు, మన డెకరేషన్ ఎరగతీశారు, మామూలుగా లేదు. ఎస్ ఫైనల్ అదిగోండి మన బ్యాక్ సైడ్ లోగో అయితే రెడీ అయిపోయింది. ట్రైన్ కూడా రెడీగానే ఉంది. మన ఎంపీ గారు వచ్చి ఇనాగ్రేషన్ అయితే చేస్తారు ఈ ట్రైన్ కి. ఇప్పుడు ఎగ్జాక్ట్ గా పన్నెండు నలభై ఐదుకి అయితే ఇనాగ్రేషన్ చేసి ఒంటి గంటకి అయితే మన ట్రైన్ అయితే స్టార్ట్ చేసి పంపిస్తారనమాట. ఇక్కడ కోచ్లకి అయితే కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. ఇప్పుడు మనం లాస్ట్ కి అయితే వెళ్ళిపోదాం. ఎంపీ గారు వస్తున్నారు కదా, అక్కడైతే మనకి సెలబ్రేషన్స్ ప్లాన్ చేశారంట. ఒకసారి అయితే అక్కడికి వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. అబ్బబ్బబ్బబ్బ క్రౌడ్ చూడండి ఎంతమంది ఉన్నారో. రైట్ నో టైం అయితే మనకి పన్నెండు యాభై నాలుగు అయితే అయ్యింది. ఎంపీ గారు అయితే వస్తున్నారంటే చూడండి, అయ్యి బాబాయ్ క్రౌడ్ అయితే ఏముంది. Welcome చెప్తున్నారు ఎంపీ గారికి స్టూడెంట్స్ అందరూ కూడా. ఎంపీ గారు అయితే ఎంటర్ అయిపోయారు, వస్తున్నారు. పదండి మనం ఆయన దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఎస్ ఫైనల్లీ మన ట్రైన్ ఇనాగ్రేషన్ అయితే టైం అయితే అయిపోతుంది. మనం వెనక్కి వెళ్ళిపోయి మన సీట్లు అయితే కూర్చుని పోదాం పదండి. ఎస్ ఫైనల్లీ మన ట్రైన్ కి అయితే సిగ్నల్ అయితే వచ్చింది, ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
ఎలా ఇదివరకు చాలా ఇబ్బంది పడేవారు. ఎక్కడ ఎలా వెళ్ళేవారు ఇదివరకు? ఇదివరకు ఎలా వెళ్ళేవారు? ఫస్ట్ మీరు ఇదే ఫస్ట్ టైం కొత్త ట్రైన్ లో మొదటి రోజు వెళ్తున్నారు మీరు.
వీళ్ళు దిగతారండి, వస్తారా? మీరు అకంపెనీ అయినా సార్?
ఏమ్మా, మీరు ఎప్పుడు అరుణాచలం
ముందు దిగాలండి, ఎక్కడ తొందరగా రండి.
ఇదే ఫస్ట్
రండి సార్, మినిస్టర్ గారు.
మన ట్రైన్ నెక్స్ట్ స్టాప్ వచ్చి పాలకొల్లు. అక్కడ అఫీషియల్ స్టాప్ వచ్చి one minute. Welcome to Palakollu. మనకి ఇక్కడ అఫీషియల్ స్టాప్ వచ్చి వన్ మినిట్ అయితే ఉంటది. ఈ రోజు ఇనాగ్రేషన్ కదా, కొంచెం టైం అయితే పడుతుంది. ఎంత జనం, క్రౌడ్ కానీ వెనకాల వెనకాల ఉన్నారు, వెనకాల ఉన్నారు, వెనకాల ఉన్నారు, వెనకాల ఉన్నారు. ఎస్, ఫైనల్లీ మనం వన్ మినిట్ స్టాప్ తర్వాత అయితే మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది, స్పెషల్ ట్రైన్. మన ఈ ట్రైన్ డీటెయిల్స్ చూసుకుంటే ఇప్పుడు మనకి zero seven two one nine అనే నెంబర్తో మనకి నర్సాపూర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వీక్లీ స్పెషల్. మనకి బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకైతే స్టార్ట్ అవుతుంది. తిరిగి లక్ష్మీవారం మార్నింగ్ నాలుగు యాభై ఐదుకి అయితే మనకి తిరుమల చేరుకుంటుంది. మళ్ళీ మనకి అక్కడి నుంచి లక్ష్మీవారం మధ్యాహ్నం పదకొండు గంటలకైతే స్టార్ట్ అయ్యి శుక్రవారం ఎర్లీ మార్నింగ్ రెండు గంటలకైతే నర్సాపూర్ అయితే చేరుకుంటది. దీని స్టాప్లు వచ్చి మనకి starting Narsapur, Palakollu, Veeravasaram, Bhimavaram junction, Bhimavaram town, Akividu, Kaikaluru, Gudivada junction, Vijayawada junction, Tenali junction, Bapatla, Chirala, Ongole, Nellore, Renigunta junction, Tirupati, Pakala junction, Chittoor, Katpadi junction, Vellore, Tiruvannamalai. మనకి ఇరవై ఒక్క స్టేషన్లు అయితే ఈ ట్రైన్ ఆగడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి తప్పకుండా షేర్ అయితే చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో చిన్న కామెంట్ అయితే పెట్టండి, మనకి బూస్టింగ్ అయితే ఉంటుంది వీడియో మనకి. Okay, signing off, bye. Okay, right. East Godavari, West Godavari ప్రజలకైతే ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.